Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి రైతు భరోసా నిధులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు యాసంగి సీజన్లో చేసినటువంటి తప్పులు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా, చాలా పగడ్బందీగా రైతులకు ఈ వానాకాలం రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తుందన్నమాట. మరి రైతు భరోసా నిధుల విడుదల అనేది కొనసాగుతూ ఉంది. వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం నిధులను సోమవారం నుంచి మనకు విడుదల చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. మరి నిన్నటి వరకు అంటే శుక్రవారం వరకు 7 ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ప్రభుత్వం జమ చేసింది. ఇక నిన్నటి వరకు 8, 9 ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు జమ చేసినట్లు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు ఎన్ని ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ కాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా నిధుల విడుదల కొనసాగుతూ ఉంది. వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం నిధులను సోమవారం నుంచి విడుదల చేస్తున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే. ఇక గత శుక్రవారం వరకు కూడా 7 ఎకరాల వరకు భూమున్న రైతులకు రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. తాజాగా శనివారం ఒక్కరోజునే 8, 9 ఎకరాల వారికి డబ్బులు విడుదల చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి దాదాపు మనకు 10,06,516 మంది రైతులకు 7,67,000 రూపాయలు 7,67,000 ఎకరాలకు సంబంధించి 460 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేసినట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. దీంతో రైతు భరోసా కింద గత 5 రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం మొత్తంగా 66,20,000 మంది రైతులకు 7,770 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొత్తం రైతు భరోసా కింద 9,000 కోట్లను 9 రోజుల్లో రైతుల ఖాతాల్లోకి జమ చేస్తానని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే తొలి రోజు అయినటువంటి సోమవారం రోజున 2 ఎకరాల వరకు కూడా భూమున్న రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులను ప్రభుత్వం జమ చేసింది. అంటే 41,25,000 మంది రైతులకు సంబంధించిన 39 లక్షల ఎకరాలకు 2,349 కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇక రెండో రోజైన మంగళవారం రోజున 3 ఎకరాలకు భూమి ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా నిధులను విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు 10,45,613 మంది రైతులకు సంబంధించి 25,86,491 ఎకరాలకు 1,551 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. 1,551 కోట్లను. ఇక మూడో రోజైన బుధవారం నాడు 4 ఎకరాల భూమున్న రైతులందరి ఖాతాల్లోకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతు భరోసా నిధులను అయితే విడుదల చేసింది. 6,33,219 మంది రైతులకు సంబంధించిన 21,89,223 ఎకరాలకు 1,313 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక నాలుగో రోజైన గురువారం రోజు కూడా ఇదే విధంగా మనకు కొన్ని లక్షల మంది రైతులకు 1,189 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇక ఐదో రోజు శుక్రవారం కూడా 7 ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి 2.5 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి 905 కోట్ల రూపాయలను జమ చేసింది. ఇక నిన్నటి రోజున మనకు 8, 9 ఎకరాల వరకు డబ్బులు వేశారు. మరి ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు కూడా మనకు 8, 9 ఎకరాల వరకే డబ్బులు అయితే జమ అవుతుంది. మిగిలినటువంటి వారికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎకరాలతో సంబంధం లేకుండా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను విడుదల చేస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చింది. మరి ఎకరాలతో సంబంధం లేకుండా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి ప్రతి రైతు ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. అలాగే మీకు ఆల్రెడీ కొంతమందికి మెసేజ్లు వస్తున్నాయి, కొంతమందికి మెసేజ్లు వచ్చినా కూడా అకౌంట్లో పైసలు లేవని చెప్పి కొంతమంది రైతులు అయితే చెప్తూ ఉన్నారనమాట. అటువంటి వారికి అకౌంట్లో పైసలు ఉండకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. మరొకసారి మీరు బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ డబ్బులు మీకు పడ్డాయా లేదా అని చెప్పేసి ముందుగా కన్ఫర్మ్ చేసుకోండి. కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకు నిర్ణయం అయితే వెల్లడిస్తుంది. తర్వాత మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇక ఎకరాలతో సంబంధం లేకుండానే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా PM Kisan డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఏంటి, మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకా డబ్బులు జమ కానటువంటి రైతులు మాత్రం ఒకసారి బ్యాంక్ ఖాతా చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా అయ్యాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు. మరి ఇవన్నీ కూడా ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. ఎటువంటి అప్డేట్స్ అయినా కూడా మీరు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన నిధులను అయితే జమ చేస్తూ ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి డబ్బులు పడుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. భరోసా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసాను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికి అంటే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులను ఎలా జమ చేయాలి ఏంటి అనేసి. మరి రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను జమ చేస్తుంది కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26న యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు 4.41 లక్షల మందికి, ఆ తర్వాత 17.303 లక్షల మంది రైతులకు 1 ఎకరా వరకు కూడా నిధులు వేశారు. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు 2 లక్షల లోపు రుణమాఫీ కూడా 28.35 కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 24,76,150 మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క స్థాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు 4 నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.